రాక్షసుడు కూడా రాముడైతే అనేది ఒక ఆసక్తికరమైన భావన. గౌతమ బుద్ధుడు చెప్పినట్లుగా ఈ మాటల వెనుక చాలా అర్థాలు ఉండవచ్చు. ఒక అవకాశం ఏమిటంటే, మనం ఎవరో, మనం ఏమి చేశామో అనే దానికంటే మన మనస్సు ఎలా ఉందనేది ముఖ్యమని బుద్ధుడు చెబుతున్నాడు. రాక్షసుడు కూడా సత్పురుషుడిలా ప్రవర్తించడం నేర్చుకుంటే అతను కూడా రాముడిలానే గౌరవించబడతాడు. మరొక అవకాశం ఏమిటంటే, మనం మన జీవితాలలో ఎంపికలు చేసుకునే శక్తిని కలిగి ఉన్నామని బుద్ధుడు చెబుతున్నాడు. మనం ఎవరి నుండి వచ్చినా లేదా మన గతం ఎలా ఉన్నా మనం మంచి మార్గాన్ని ఎంచుకోవచ్చు మరియు గొప్ప విషయాలను సాధించవచ్చు. చివరగా, మనం అందరూ ఒకేలా ఉన్నామని, మనలో మంచి మరియు చెడు రెండు ఉన్నాయని బుద్ధుడు చెబుతున్నాడు. రాక్షసుడు కూడా రాముడిలా మారే అవకాశం ఉంది. అలాగే మనలో ప్రతి ఒక్కరూ మన జీవితాలలో మంచి మార్పులు చేసుకోవచ్చు. ఈ మాటల యొక్క నిజమైన అర్థం ఏమిటో ఖచ్చితంగా చెప్పడం కష్టం, కాని అవి ఖచ్చితంగా ఆలోచించడానికి ఆహారం ఇస్తాయి. మనం ఎవరో, మనం జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నాము అనే దానిపై అవి మనల్ని ప్రశ్నించమని అడుగుతాయి. గౌతమ బుద్ధుడు బోధించిన బోధనల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ క్రింది వనరులను చూడవచ్చు. గౌతమ బుద్ధుడు దేవుని గురించి ఒక నిర్దిష్టమైన భావనను కలిగి లేరని చెప్పడం కష్టం. బౌద్ధ ధర్మం ఒక ఏకేశ్వర్వాద మతం కాదు, దేవుని గురించి ఒకే ఒక కేంద్ర సిద్ధాంతం లేదు. అయితే బుద్ధుని బోధనలలో కొన్ని అంశాలు దేవుని గురించి ఆయనకు ఏ భావన ఉండవచ్చో మనకు ఒక అవగాహన ఇస్తాయి. అనత్త ఈ భావన ప్రకారం ఆత్మ లేదా స్థిరమైన స్వీయం అనేది ఒక భ్రమ. మనం నిరంతరం మారుతున్న ఒక ప్రవాహం, స్వతంత్రమైన భాగాల సేకరణ. ఈ భావన ఒక సర్వశక్తిమంతుడైన వ్యక్తిగత దేవుడి ఉనికిని ఖండించేలా కనిపిస్తుంది. దుహక సత్యాలు. బుద్ధుడు మన జీవితం దుహకంతో నిండి ఉందని నమ్మాడు. ఈ దుహకం కోరికల నుండి ఉద్భవిస్తుంది, ముఖ్యంగా శాశ్వతమైన ఆనందాన్ని పొందాలనే కోరిక. ఒక దయగల సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ దుహకాన్ని అనుమతించడం ఎందుకు అనే ప్రశ్నకు ఈ భావన సమాధానం ఇవ్వలేదు. మధ్యమ మార్గం అతిగా లౌకికత లేదా ఆధ్యాత్మికత వైపు మళ్లకుండా మధ్యమ మార్గంలో నడవాలని బుద్ధుడు బోధించాడు. ఈ మార్గం ద్వారా మనం దుహకం నుండి విముక్తి పొందవచ్చు. ఈ భావన ఒక సర్వశక్తిమంతుడైన దేవుడిపై ఆధారపడకుండా స్వంత ప్రయత్నం ద్వారా మోక్షాన్ని సాధించవచ్చని సూచిస్తుంది. బుద్ధుని బోధనలను వివిధ రకాలుగా అర్థం చేసుకోవచ్చు. దేవుని గురించి ఆయనకు ఏ భావన ఉందనే దానిపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది బుద్ధుడు ఒక అగ్నోస్టిక్ అని నమ్ముతారు, అంటే దేవుని ఉనికి లేదా అస్తిత్వం గురించి ఖచ్చితంగా తెలియదు. మరికొందరు బుద్ధుడు ఒక నాస్తికుడు అని నమ్ముతారు, అంటే దేవుడు లేడని నమ్ముతారు. ఇంకా కొందరు బుద్ధుడు ఒక ట్రాన్సెండెంట్ బుద్ధుడిని నమ్ముతారని, అతను వ్యక్తిగత దేవుడు కాకపోయినా ఒక ఉన్నతమైన వాస్తవికతను సూచిస్తున్నాడని నమ్ముతారు. చివరికి గౌతమ బుద్ధుడు దేవుని గురించి ఏమి నమ్మాడో ఖచ్చితంగా చెప్పడం అసాధ్యం. అయితే ఆయన బోధనలు మనల్ని మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరియు మన స్థానాన్ని కొత్త కోణంలో ఆలోచించేలా ప్రోత్సహిస్తాయి. దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి గౌతమ బుద్ధుడు ఎటువంటి మార్గాన్ని చూపించలేదు. బదులుగా ఆయన దుహకం నుండి విముక్తి పొందడంపై దృష్టి పెట్టారు. దీనిని ఆయన నాలుగు ఆర్య సత్యాలు అని పిలుస్తారు.
ఒకటి, దుహకం సత్యం, జీవితం దుహకంతో నిండి ఉంది. రెండు, దుహకానికి కారణం సత్యం, దుహకానికి కారణం తృష్ణ లేదా కోరిక. మూడు, దుహకాన్ని నివారించడం సత్యం, తృష్ణను అంతం చేయడం ద్వారా దుహకాన్ని నివారించవచ్చు. నాలుగు, దుహక నిరోధానికి మార్గం సత్యం, దుహకం నుండి విముక్తి పొందే మార్గం. ఎనిమిది మార్గసూత్రాలు ఇవి: సరైన దృష్టి, సరైన ఆలోచన, సరైన మాట, సరైన చర్య, సరైన జీవనం, సరైన కృషి, సరైన మనస్సు, సరైన ధ్యానం. ఈ ఎనిమిది మార్గసూత్రాలు నైతికత, ధ్యానం మరియు జ్ఞానం యొక్క మార్గాన్ని బోధిస్తాయి. ఇవి దుహకం నుండి విముక్తి పొందడానికి సహాయపడతాయి. బుద్ధుని బోధనల ప్రకారం దేవుడు ఉన్నాడా లేడా అనేది ముఖ్యమైన ప్రశ్న కాదు. దుహకం నుండి విముక్తి పొందడం మరియు శాంతిని సాధించడం మరింత ముఖ్యమైనవి. బుద్ధుని బోధనలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని ప్రభావితం చేశాయి మరియు నేడు కూడా అనేక మందికి మార్గనిర్దేశం చేస్తూనే ఉన్నాయి.